హాయ్ హలో నమస్తే, welcome back to my channel. Kavya అయితే మీ ఫోన్ ఒకసారి ఇస్తారా అని అంటుంది. రాజు అయితే ఒకసారి ఇవ్వను, మరోసారి ఇవ్వను, ఇంకోసారి ఇవ్వను అని అయితే రాజు అంటూ ఉంటాడు. కావ్య అయితే ఎందుకు అని అంటుంది. రాజు నా ఫోన్ నీకెందుకు అని అంటాడు రాజు. కావ్య అయితే కాల్ చేసుకోవాలి అని అంటుంది. రాజు నీ ఫోన్ ఉంది కదా అని అయితే రాజు అంటాడు. కావ్య నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయిందండి అని అయితే కావ్య అంటుంది. రాజు తీసుకో కాల్ చేసుకో అని తన ఫోన్ అయితే కావ్యకైతే ఇస్తాడు. కావ్య అయితే ఆ ఫోన్ తీసుకుని ఇంకా గబగబా బయటికి వస్తుంది. వచ్చి రాజ్ ఫోన్లో నుంచి కావ్య ఫోన్లోకి ఆ నెంబర్ పంపించుకుంటుంది. ఇంకా కావ్య ఫోన్ అప్పుకు చేసి అప్పు కూడా ఆ నెంబర్ని పంపించి, అప్పు నీకు ఒక ల్యాండ్లైన్ నెంబర్ ఫోన్ నెంబర్ పంపించాను, అది ఎవరి పేరు మీద ఉంది, వాడి అడ్రస్ ఏంటి, ఆ డీటెయిల్స్ నాకు కావాలి, కనుక్కోగలవా అని అయితే కావ్య అంటూ ఉంటుంది. అప్పు అయితే కనుక్కొని ఫోన్ చేస్తానులే ఉంటాను అని అయితే అప్పు ఇంకా ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. కావ్య అయితే సరే అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రాజు అయితే ఉంటాడు. రాజును చూసి అయితే కావ్య ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మరి రాజు అయితే అసలు నిజం చెప్తాడా, ఇంకా కావ్య అయితే అసలు నిజాన్ని అడుగుతుందా అనేది రేపు ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.